అమ్మ నమస్కారం.
ఈమె కూతురు సార్, ఈమె కూతురు ఆ పాప. ఫస్ట్ ఆమె భర్త చనిపోయినాడు సూసైడ్. నెక్స్ట్ మళ్ళీ ఈమె భర్త చనిపోయినాడు. ఇప్పుడు బోత్ are 1-2 months గ్యాప్లోనే చనిపోయినారు ఇద్దరు.
So we are giving them tomorrow.
Yes, వీళ్ళ అమ్మాయిలు ఇద్దరు.
We giving them. ఏం చదువుతున్నారమ్మా? నువ్వేం చదువుతున్నావు?
Third.
దా దా దా, నీ పేరేంటి?
Dhanyasri. Dhanyasri.
Dhanyasri, very good. నీ పేరు?
Pournami.
పౌర్ణమి. నువ్వే క్లాస్ చదువుతున్నావు?
Fifth class.
Fifth. ఎక్కడా? ఊర్లోనే చదువుతున్నారా? Very good. వెళ్తున్నావా స్కూల్కి రోజు మంచిగా? తల్లి, ఏంటి ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా సహాయం అందిందమ్మా ఇప్పటివరకు?
ఏం లేదు సార్.
బాధపడబాకమ్మా, మీకు హెల్ప్ చేయడానికే వస్తున్నాం సరేనా? ఆ భరోసా నింపడానికే.
ఇంకా ఇప్పుడు రీసెంట్గా అప్లై
లేదు లేదు తల్లి, ఆ భరోసా నింపడానికే వస్తున్నాం అమ్మా.
ఎవరున్నారు సార్ మాకు తెచ్చే?
లేదు లేదు, చేస్తామమ్మా, చేస్తాం చేస్తాం.
ఏం చేసినా మాకు మనుషులు వచ్చారు సార్.
లేదమ్మా, మీ బిడ్డల కోసమే, మీకు ఆ ధైర్యం నింపడానికి కోసమే రేపు pawan kalyan గారు వస్తున్నారు. తప్పకుండా మేము వాళ్ళు ఆదుకుంటాం అమ్మా, ఆదుకుంటాం, ఆదుకుంటామమ్మా తల్లి. తల్లి అట్లా బాధపడబాక, బాధపడబాక, బాధపడ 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 బాధపడ.
ఎవరు తెచ్చి పెడతారు సార్? ఈ పిల్లల్ని ఎట్టు సార్?
చూసుకుందాం అమ్మా, పిల్లల్ని చూసుకుందాం, తప్పకుండా చూసుకుంటాంగా. బాగా చదువుకుంటావా? ఏం చదువుకుంటావు?
ఇప్పుడు ఏం చదువుకుంటున్నావు?
అవును, పెద్దానికి ఏం చదువుతావు? ఏం అవ్వాలంది నీకు? పోలీస్ అవ్వాలని ఉందా? వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా సంతోషం తల్లి. తప్పకుండా సరేనా, నీ కళ నెరవేర్చేటట్టు అందరం సహకారం, అందరం కలిసి చేస్తామమ్మా, అందరం కలిసి చేస్తాం
కళలు ఎవరు నెరవేరుతారమ్మా పోలీసు?
లేదు లేక మీకు మంచి భరోసా ఇస్తాంలే రేపు.
తల్లి. లేదు అట్లా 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 అధైర్యపడబాకండి అమ్మా, అట్లా అధైర్యపడబాకండి. నువ్వేం చదవాలనుకుంటున్నావు?
పోలీసు.
నువ్వు కూడా పోలీసేనా? ఇద్దరు పోలీసే, కాంపిటీషన్. పాపం పాపం. లేదమ్మా, మేము మీకు తప్పకుండా మీకు రేపిచ్చే ఆర్థిక సాయమే కాకుండా బిడ్డల చదువుల గురించి కూడా తప్పకుండా మేము నిలబడతాం మీతోటి, సరేనా? తప్పకుండా నిలబడతాం. అట్లా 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 మీరు అనుకోబాకండి అమ్మా.
కొంచెం కరెంటు కూడా సాయం చేయండి సార్ మాకు.
చెప్పారమ్మా పాపం, కరెంట్ గురించి అందరు చెప్పారు పాపం.
ఇక్కడ మాకు కరెంటు ప్రాబ్లం చాలా అయింది సార్. మొన్న 20 రోజులంతా ఎండిపోయినాయి చెట్లు.
వీళ్ళు బోరు వేసుకున్నారు.
ఇంకా మీరు చేస్తున్నారా, సాగు చేస్తున్నారా?
నేను రోజు నీళ్ళు పెట్టి పోతున్నా సార్. నేను వేరే మా బాబులో కరెంట్ ఇచ్చింటే మోటార్ పెట్టి నీళ్ళు పెట్టేసి వస్తాను.
పాపం ఇప్పుడే చెప్తున్నారు రైతులందరూ, 2 గంటలే ఇస్తున్నారంట కదా కరెంటు.
మాకు కరెంటు ఇంకా లాగలేదు సార్. ఇంకా
కరెంట్ లేకపోతే మళ్ళీ పంట మొత్తం పోతుంది, నష్టమైపోతుంది.
నష్టమవుతుంది సార్. మరి ఎవరున్నారు సార్ ఇంకా మాకు తెచ్చే వాళ్ళు ఎవరున్నారు, లాగే వాళ్ళు ఎవరున్నారు సార్? మాకు ఇంకా ఉండేది ఇద్దరు ఉన్నాము, ఎక్కడ పోయి తెచ్చుకోవాలి సార్ మేము? ఎంత అన్యాయం చేసిపోయినారు.
లే లే లేదు, అట్లా బాధ ప్లీజ్ వద్దమ్మా, వద్దమ్మా, అట్లా అవును.
అంతమానం అయిపోయినా సార్, మమ్మల్ని దిక్కులేని వాళ్ళని చేసిపోయినారు.
లేదమ్మా, మీరు ధైర్యంగా ఉంటే బిడ్డలు ధైర్యంగా ఉంటారమ్మా. అట్లా అట్లా చేయబాకండమ్మా, అట్లా చేయబాకండమ్మా, చేయబాకండమ్మా అట్లా.
ఇద్దరు దిక్కులేని వాళ్ళని చేసిపోయారు. ఎవరు సార్ మేము బతికేది? ఇంకా
ఉన్నాయి రేపు
ఎంత సాగు చేస్తారు ఇప్పుడు?
2.5 ఎకరాలు సార్.
2 ఎకరాలు పెట్టినాను సార్.
దానిమ్మ పాపం. ఎన్ని బోర్లు ఉన్నాయడా?
ఒక బోరే సార్,
ఒక్క బోరు. ఆ ఒక్క బోరు కూడా కరెంట్ వస్తలేదమ్మా.
కరెంట్ లేదు సార్. మా బావాళ్ళని అడిగి వేసుకున్నాము, అవి నీళ్ళు పారబెట్టుకుంటేది. మళ్ళీ వాళ్ళ మోటార్ కాలిపోతుంది సార్. వాళ్ళది వైర్ తక్కువ కదా, కరెంట్ తక్కువ ఇస్తారు. మోటార్లు 2 సార్లు కాలిపోయినాయి సార్. మా వాళ్ళు చనిపోయినాక నెలకే 2 సార్లు కాలిపోయినాయి. కట్టించుకొచ్చుకున్నాను అట్లే, వేరే వాళ్ళు తెప్పించుకొచ్చుకొని అబ్బాయి ఎండిపోతానైనా చెట్లు చేయించుకున్నాను.
అమ్మ తల్లి, రేపు 1,00,000 రూపాయలు pawan kalyan గారు మీకు ఇస్తారు. అది కాకుండా మీ బిడ్డలు చదివిచ్చే బాధ్యత మేము అందరం తీసుకుంటాం, సరేనా? ముమ్మాటికి తీసుకుంటాం. పోలీస్ ఆఫీసర్ అవ్వాలి నువ్వు, సరేనా? ఏంది కష్టపడు, ధైర్యంగా ఉండు, ఓకేనా? ధైర్యంగా ఉండు. జాగ్రత్త జాగ్రత్తమ్మా. మీ పేరేంటమ్మా? మీరు తుని
ఈశ్వరమ్మ.
నా భర్త చనిపోతానే అది అమ్మ ఎదరు పెట్టుకొని నా ఎదరు పెట్టుకొని అవ్వను నెలకే చనిపోయా. నెల చనిపోతాను, అవ్వ చనిపోయినాక నాన్న నెలకే చనిపోయా సార్. మళ్ళీ మా అత్త చనిపోయి, నలుగురు చనిపోయిన నెల 3 నెలలు.
ఈ ఊర్లోనే వాళ్ళు కూడా
మా ఇంట్లోనే, మా కుటుంబంలోనే
మా ఇంట్లోనే ముగ్గురు సార్.
వీళ్ళ భర్త వాళ్ళ అమ్మ, వీళ్ళ నాన్న, భర్త, వీళ్ళ అవ్వ.
అక్క
చూద్దాం.
సార్ ధైర్యం చెప్పేవాళ్ళు కానీ సార్ మేము ఉన్నాము అని సాయం చేసేవాళ్ళు కానీ లేరు సార్.
మేము లే లేదు అట్లా అట్లా లేదమ్మా, అట్లా
కాదు సార్, మా బంధువులు చాలా మంది ఉన్నారు సార్ మాకు.
పర్లేదు పర్లేదు
ఉన్నా ఒక్కరు కూడా రావడం లేదు సార్.
మేమున్నామని ఒక ఇంత ఎదరు కానీ
మా ఇంటి
పర్లేదు
చేసే కానీ లేదు సార్
దగ్గరికే రావడం లేదు.
పర్లేదు
ఎవరే కానీ.
ఇప్పుడు మా కాడు మగవాళ్ళు లేరని ఇంటి దగ్గరికి వచ్చాక
లేదు ఉన్నామమ్మా, ఊరంతా ఉంటుందమ్మా మీకు అండగా, మేము కూడా ఉంటాం మీకు అండగా. అట్లా అనుకోబాకండమ్మా, ధైర్యం.
చాలా మంది ఉన్నారు సార్ బంధువులు మాకు. అసలు ఎవరు పట్టించుకునే వాళ్ళు కానీ లేరు మాకు.
రేపు మీకు ఇచ్చే చిన్న చిన్న అమౌంటే కానీ ఆ అమౌంట్ కొంతవరకు మీకు భరోసా వస్తుంది. బిడ్డలు చదివించిన బాధ్యత కూడా తీసుకుందాం. మీరే దాని గురించి ఏం వెంట టెన్షన్ పడబాకండి, కొంచెం ధైర్యం నింపండి మీరు కూడా.
చెప్తాం సార్.
పెద్దలందరూ ఉన్నారు ఈ గ్రామంలో అమ్మా, మీరు అందరు చూసుకోండి అమ్మా.
ఏమన్నా ఉంటే చెప్తారు మాకు.
అట్లా అట్లా నువ్వు అధైర్యపడబాకమ్మా, అధైర్యపడబాకు, జాగ్రత్త. నువ్వు మాట ఇవ్వు, ధైర్యంగా ఉంటానే.
నా బిడ్డల కోసమైనా బతుకుతాను సార్.
అట్లా ఉండు, అట్లా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా అట్లా.
మంచిది అమ్మా, అట్లే ఉండాల్సింది.